అసలే విధి చిన్నచూపు చూసిందనుకుంటే అధికారుల నిర్లక్ష్యం ఆ కుటుంబాన్ని మరింత ఇబ్బందులోకి నెట్టింది. తాపీ మేస్త్రిగా ఊరూరు తిరిగి అందమైన భవనాలను నిర్మించిన అతను ప్రస్తుతం సొంతింటిని నిలబెట్టుకోలేని దీనస్థితిలో ఉన్నాడు. అనుకోని రోడ్డు ప్రమాదంలో కాళ్లు కోల్పోయి ఇంటికే పరిమితమయ్యాడు. 90%కి పైగా వైకల్యం ఉన్న అధికారులు చేసిన తప్పిదంతో 4 ఏళ్లుగా పింఛన్ అందక ప్రభుత్వ సాయం కోసం వేడుకుంటున్నాడు.
నిజామాబాద్ జిల్లా నవీపేట మండలం మద్దెపల్లికి చెందిన శ్రీనివాస్కు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. గతంలో మేస్త్రీ పనిచేసుకుంటూ ఇబ్బంది లేకుండా కుటుంబాన్ని పోషించుకునేవాడు. అయితే 5 ఏళ్ల క్రితం జరిగిన రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డాడు. గాయం ఇన్ఫెక్షన్గా మారటంతో వైద్యులు కుడికాలు తొలగించారు. 6 నెలల తర్వాత ఎడమకాలుకి ఇన్ఫెక్షన్ రావటంతో పూర్తిగా తీసివేయాల్సి వచ్చింది. అప్పటి వరకు సంతోషంగా ఉన్న ఆ కుటుంబంలో అంధకారం అలముకుంది. రెండు కాళ్లు కోల్పోయిన శ్రీనివాస్కు 90% అంగవైకల్యం ఉన్నట్లు నిర్ధారించి అధికారులు సదరం ధృవపత్రం జారీ చేశారు. కానీ సర్టిఫికెట్ మంజూరు చేసే క్రమంలో వైద్యాధికారుల తప్పిదంతో వయసు 0గా పడటంతో 4 ఏళ్లుగా కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా పింఛను మంజూరు కావడం లేదు. తప్పిదం సరిచేసి పింఛను మంజూరు చేయాల్సిన అధికారులు పట్టించుకోవట్లేదని శ్రీనివాస్ వాపోతున్నాడు. స్థానిక ప్రజాప్రతినిధులకు మొర్రపెట్టుకున్నా ఫలితం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. వికలాంగులకు అందించాల్సిన సైకిల్ ఇవ్వలేదని తెలిపాడు. కూలీ పని చేసి భర్త పిల్లలను పోషించడం భారంగా మారిందని శ్రీనివాస్ భార్య సుమలత వాపోతోంది.
మా భర్త ఫస్ట్ మేస్త్రి పని చేస్తుండే, మాకు పోషిస్తుండే. రెండు కాళ్ళు పోయినా సరే 5 సంవత్సరాల కింద సదరన్ సర్టిఫికెట్ల ఏజ్ 0 అని వచ్చింది. దానివల్ల పెన్షన్ వస్తలేదు. 5 సంవత్సరాల సంధి మస్తు తిరిగినాము, కూలీ చేసి పోషిస్తున్నా. పొలం లేదు, వ్యవసాయం లేదు, ఏం లేదు, కూలీ మీద బతకవు. మైది సర్కారు దవాఖానలోకి పోయి తీపిచ్చుకోలే అని చెప్తున్నారు అంతే. ఆడ అయితే ఏమో వెళ్తలేదు, వెళ్ళలేదని చెప్తలేరు, పట్టించుకుంటలేరు. దయచేసి ఇప్పుడు పట్టించుకొని పెన్షన్ చేయని.
బండి నడపంగా పోయి పడ్డా కాబట్టి అది ఇన్ఫెక్షన్ వల్ల తయారైంది. 5 సంవత్సరాలు అవుతుంది కాలు. ఎట్లనే చేసి కలెక్టర్ ఆఫీస్కి పోయినా, మళ్ళా ప్రజావాణికి పోయినా, అన్నీ తిరిగి తిరిగి యాస్ట్ వచ్చేసింది. 5 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికీ ఒక్క రూపాయి పింఛన్ లేదు. ఏం చేయాలో కూడా ఏం అర్థమవుతుంది. సదరం సర్టిఫికేట్లో మాత్రం ఏజీ అని 0 అని పడ్డది. అది ఒక కార్డు వచ్చింది పోస్ట్ నుంచి, దాంట్లో 90% వేసిర్రు, దీంట్లోనేమో 0నే ఉన్నది. ఇప్పుడు ఎప్పుడు అవి రెండు పెట్టుకొని పోయినా కానీ అది 90% పాస్ అవుతున్నది, కానీ ఇదేమో పాస్ కాకొచ్చింది. అట్లనే చెప్తుర్రు. బియ్యం ఇస్తామన్నారు, బియ్యం కూడా లేవు. ఇంక ఇది వరకు ఏం స్టాప్ లేవు. మాకైతే ఇప్పటికి మాత్రం పింఛన్ అయితే కావాలి.
ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న తమకు పింఛన్తో పాటు చేయూత అందించాలని శ్రీనివాస్ దంపతులు కోరుతున్నారు.